Audio Jungle.
ఏ తండాలో చూసినా ఒక విజయగాథ ఉంటుందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గిరిజనులకు రిజర్వేషన్ అమలైన రోజే మూడు కోట్ల రూపాయలతో గిరిజన భవన్ నిర్మాణానికి జీవో విడుదల కావడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గిరిజన భవన్ నిర్మాణానికి అనుమతులు ఇచ్చిన రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్కి ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్నో ఏండ్ల పోరాటాల ఫలితంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో గిరిజనులకు విద్య, ఉద్యోగ రిజర్వేషన్ అమలు చేశారని, దాని ఫలితంగా ఎంతో మంది గిరిజనులు ఉన్నత పదవులు నిర్వహించారని ఆయన చెప్పారు. మూడు అంతస్తుల్లో నిర్మాణం చేస్తున్న గిరిజన భవన్లో ఒక అంతస్తులో విద్యార్థులు చదువుకోవడానికి మంచి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. గ్రంథాలయం ఉంటే నిరుద్యోగ యువతకు ఎంతో మేలు జరుగుతుంది అని ఆయన చెప్పారు. ఈ పోరాటాలతోటే తండాలు గ్రామ పంచాయతీ అయ్యాయని, మీ తండాలలో మీరే పాలన చేస్తున్నారంటే అది మీరు చేసిన పోరాట ఫలితమే అని ఆయన గుర్తు చేశారు. గిరిజనుల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, అందులో భాగంగా ప్రతి తండాకు రవాణా వ్యవస్థను ఏర్పాటుకు కృషి చేస్తున్నామని, రేషన్ కార్డులు లేని అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇచ్చామన్నారు. మీ తండాలలోనే రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని ఆయన తెలిపారు. చదువుకుంటే సాధించలేనిది ఏదీ లేదని, అందుకే మన పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల్లో శతశాతం కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని, పాఠశాల స్థాయిలోనే విద్యార్థులకు బలమైన పునాది వేస్తే వారు జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకునే అవకాశం ఉంటుందని, ఆ దిశగా అడుగులు వేస్తున్నామని ఆయన చెప్పారు. మన పిల్లల కోసం మన మహబూబ్ నగర్లో ఇంజనీరింగ్ కళాశాలతో పాటు ఏటీసీ సెంటర్లను తేవడం జరిగిందన్నారు.
డైట్ కాలేజ్ పక్కన ఒక ఐదు వందల గజాలు ఆ రోజున్న నాయకులందరూ ఇప్పుడు వాళ్ళు అప్పుడు యంగ్స్టర్స్గా ఉండే నిలబడి పోలీసు లాఠీలను ఎదుర్కొని ఐకమత్యంతో గిరిజన భవన్ కోసం ఒక ఐదు వందల గజాల స్థలాన్ని ఆ రోజు ఎన్నో పోరాటాల మధ్య సాధించుకున్నారు. కానీ దాంట్లో చెప్పుకోదగ్గ కన్స్ట్రక్షన్ కానీ ఏది రాలేకపోయింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ మనము ఒక భవనాన్ని ఏర్పాటు చేయాలి, ప్రభుత్వం తరఫున వారికి ఇవ్వాలి, దాంట్లో వాళ్ళ కార్యకలాపాలు గౌరవంగా కొనసాగేందుకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలన్న ఆలోచన వచ్చింది. అది మన గిరిజన బిడ్డలకు రిజర్వేషన్ వచ్చిన ఈరోజే ఆ జీవోను మేము ఇవ్వడం అనేది నిజంగా ఒక మంచి పరిణామం, శుభ పరిణామం. కాకపోతే ప్రస్తుతానికి అది గిరిజన భవన్గా మూడు అంతస్తులతోటి మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేయించి జీవో ఇచ్చింది. ఇది ఉట్టిగా కాగితం ఏం కాదు, ఫైనాన్షియల్ అప్రూవల్స్ అన్నీ అయిపోయిన తర్వాతనే మేము జీవో విడుదల చేసినాం. ఈ జీవో మనకు ఇచ్చినందుకు, మనకు శాంక్షన్ చేయించినందుకు ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా మన మంత్రి గారు ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ శాఖ మంత్రి పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకున్నారు. వారు మంత్రి పదవి చేపట్టిన మూడు నాలుగు నెలల్లోనే మనకు గిరిజన భవన్ శాంక్షన్ చేయించారు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక మంచి పరిణామం. నాకు కూడా చాలా సంతోషం. యాభై కోట్లు వంద కోట్ల ప్రాజెక్టు కన్నా నాకు ఈ మూడు కోట్లతోటి వాళ్ళకు మంచి భవనాన్ని ఒకటి నా పీరియడ్లో కట్టియగలిగితే అది మన లంబాడ బిడ్డలకు ఉపయోగపడితే ఇంక అంతకంటే సంతోషం ఇంకొకటి లేదు. మన మహబూబ్ నగర్ జిల్లాలో లక్షల సంఖ్యలో మన లంబాడ బిడ్డలు ఉన్నారు. వాళ్ళ కోసం మా ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తూ ఉంది. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రతి తాండాలో ఇల్లు లేని వాళ్లకు ప్రత్యేకంగా వాళ్ళకు ఇస్తూ ఉన్నాం. చాలామంది కట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు సన్న బియ్యం ఏదైతే ఉందో అది ప్రతి తాండా కూడా పోతూ ఉంది. కడుపు నిండా వారు మూడు పూటల సన్న బియ్యం కమ్మగా తినే ఒక సౌకర్యాన్ని మా ప్రభుత్వం కల్పించింది. అలాగే విద్య విషయంలో మన పిల్లలు చదువుకోవడానికి ఇంజనీరింగ్ కాలేజీలను తీసుకొచ్చినాము, ట్రిపుల్ ఐటీని తీసుకొచ్చినాము, వొకేషనల్ కోర్సులను, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను తీసుకొచ్చినాము. దాంట్లో ఈ పత్రికాముఖంగా నేను మా నాయకులందరికీ కూడా చెప్తా ఉన్నా, మన పిల్లల్ని ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలలో ఇక్కడ మనం చేర్పించేటట్టుగా ఇప్పటి నుంచే మన అందరం కూడా ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకోవాలి. గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో శతశాతం అనే కార్యక్రమాన్ని మేము పెడతా ఉన్నాం. పదవ తరగతి, తొమ్మిదవ తరగతి, ఎనిమిదవ తరగతి పిల్లలకి వాళ్లకు ఇప్పటి నుంచే మంచి ఫౌండేషన్ ఉండాలి. వాళ్ళు రేపు ఎంసెట్లో కానీ లేకుంటే పదవ తరగతి పరీక్షలు, ఆ తర్వాత ఎంసె ఎప్సెట్, నీట్లో, ఆ తర్వాత పీజీలలో మంచి కోర్సులలో అడ్మిషన్స్ తీసుకొని వాళ్ళు మంచి ర్యాంకులతోటి మంచి మార్కులతోటి పాస్ కావాలి. దానికి ఫౌండేషన్ ఇక్కడ ఇప్పటి నుంచే వేయాలని చెప్పి శతశాతం అనే కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టినాం. పిల్లల్ని చదివించుకుంటే ఇప్పుడు ఈ తరం చాలా అద్భుతంగా రాణిస్తూ ఉంది. అన్ని రంగాల్లో వాళ్ళు నిష్ణాతులుగా ఉన్నారు. పిల్లలు చదువుకున్నందుకు ఈరోజు బ్రహ్మాండంగా ఉన్నతమైన ఉద్యోగాలు చేసుకుంటూ ఆ కుటుంబాలన్నీ కూడా ఎన్నో మెట్లు పైకెక్కినాయి. ఒక్కొక్క తాండాలో ఒక్కొక్క ఒక్క వ్యక్తి ఉద్యోగం చేస్తే మొత్తం ఆ తాండా పిల్లలందరూ కూడా ఇన్స్పైర్ అయిపోయి టీచర్లుగా, ఎస్ఐలుగా, కానిస్టేబుల్లుగా, మిలిటరీ జవాన్లుగా, తర్వాత పెద్ద ఆఫీసర్లుగా group one, group two, group three పోస్టులలో కూడా వాళ్ళు చాలా రాణిస్తూ ఉన్నారు. వీళ్ళను మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. అంటే ఒక ప్రభుత్వం ఇచ్చిన సౌకర్యాన్ని మన పిల్లల కోసం, కుటుంబం కోసం ఎట్లా మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పి చాలా చక్కగా ఈ ముప్పై ఏళ్ళ నలభై ఏళ్ళ ఈ రిజర్వేషన్ వచ్చిన తర్వాత ప్రతి తాండాకు పోతే ఒక విజయగాథ మనకు కనబడుతుంది. ఒక సిస్టమ్ ప్రకారంగా రిజర్వేషన్ ప్రక్రియ అయింది. ఇది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి బ్యాక్వర్డ్ క్లాసెస్కు అనేది ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం. దానికి రాజ్యాంగంలో కూడా చాలా పెద్ద హర్డిల్స్ ఉన్నాయి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ దాటితే కుదరదు అని. కానీ తమిళనాడులో ఒక పద్ధతి ప్రకారం పోతే అక్కడ వచ్చింది. కాబట్టి వాళ్ళు ఏ పద్ధతి అనుసరించిండ్రో ఆ పద్ధతిని అనుసరించి చేయాలని చెప్పి చేస్తున్నాం. చట్టసభల్లో చేయాల్సింది చట్టసభల్లో చేసినాం, తర్వాత అధికారపరంగా చేయాల్సింది అధికారపరంగా చేసినాం. కులగణన జరగాలంటే ఒక పద్ధతి ప్రకారం జరగాలని చెప్పి ఒక డెడికేటెడ్ కమిషన్ వేసినాం. ఆ కమిషన్ రిపోర్ట్ తీసుకుంది. గ్రామాలలో ఎవరు ఎంత ఉన్నారు అనేది ఆ డెడికేటెడ్ కమిషన్ దగ్గర రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్టు ప్రకారంగా ఏ గ్రామంలో ఎవరిది ఎంత ఉంది అనే దాని పట్ల దాని ప్రకారంగా రిజర్వేషన్స్ అన్నీ కూడా ఖరారైనాయి. దీంట్లో ఎవరి జోక్యం, అధికారుల జోక్యం కానీ రాజకీయ నాయకుల జోక్యం కానీ ఎవరి జోక్యం లేదు. సెలెక్ట్ అండ్ ఎలెక్ట్ పద్ధతి మాది. అందుకే ఇప్పుడు మీటింగ్ పెట్టుకుంటా ఉన్నారు మండలంలో నాయకులందరూ కలిసి. మా జోక్యం ఏముండదు, వాళ్ళు ఎవరైతే వచ్చి ఇగో ఈయన బాగుంటాడు అని చెప్పి ఏకాభిప్రాయంతో వస్తారో వాళ్ళే మన అభ్యర్థులు అవుతారు. గెలిచే గెలిచే అవకాశం ఎక్కువ ఉంది, ప్రజల్లో ఆదరణ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మా నాయకులలో కూడా ఈసారి బీఫామ్ తీసుకొని నేను పోటీ చేసి గెలవాలన్న కుతూహలం ఉంటుంది, అది సహజం. కానీ గ్రామంలో కూర్చొని మండల స్థాయిలో కూర్చొని ఎవరైతే బాగుంటుంది ఏంటి అనేది వాళ్ళు ఆలోచన చేసి మాకు చెప్తారు. ఆ చెప్పిన దాని ప్రకారంగా నేను మేము పైకి ఆ లిస్టు పంపిస్తాం. ఇప్పుడు వాళ్ళ బాకీ కార్డు పెట్టాలంటే ఆ కుటుంబం కుర్చీకే అనర్హులు. తెలంగాణ వస్తే బడుగు బలైన వర్గాలకు అధికారం ఇస్తాం, ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిన ఆ బాకీ ఎవరు తీర్చాలి? మొదలు ఆ బాకీని తీర్చమను, తర్వాత మిగతా బాకీల సంగతి నేను చెప్తా.
Audio Jungle.